గురుగారు, వారానికి ఆ పేర్లు ఎట్లా వచ్చాయో తెలియచెప్పవలసిందిగా కోరుచున్నాను.
వారాలకి ఆ పేర్లు ఎలా వచ్చాయి? వారాలు మనకి ఏడున్నాయి. ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారము అని. ఈ ఏడు రోజులకి ఆ పేర్లు ఎలా వచ్చాయి అన్నది ఆయన ప్రశ్న. ఇందులో మనం జాగ్రత్తగా తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, ఋషులు హోరాకాలం కింద విడగొట్టారు కాలాన్ని. ఒక్కొక్క హోర ఇంచుమించు ఒక్కొక్క గంట సేపు ఉంటుంది. ఇరవై నాలుగు హోరలు ఒక రోజుకుంటాయి. అంటే ఇరవై నాలుగు గంటల కాలంలో ఇరవై నాలుగు హోరలు నడుస్తాయి. అసలు ఒక పని ఈ సమయంలో చెయ్యాలా, ఈ సమయంలో చేయకూడదా అంటే దేన్ని బట్టి నిర్ణయం చేస్తారంటే హోరాకాలాన్ని బట్టి నిర్ణయిస్తారు. అప్పుడు ఏ హోర నడుస్తోందో చూస్తారు. చూసి అప్పుడు నడుస్తున్నటువంటి హోరయందు దేని తేజస్సు ప్రకాశిస్తోంది అన్నదాన్ని బట్టి పనిచేస్తారు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే వరుస క్రమంలో ఒక ఏడు హోరలు ఉంటాయి. అందులో మొట్టమొదటి హోర సూర్యహోర, రెండవ హోర శుక్రహోర, మూడవ హోర బుధహోర, నాలుగవ హోర చంద్రహోర, ఐదవ హోర శనిహోర, ఆరవ హోర గురుహోర, ఏడవ హోర కుజహోర. రాహు కేతువు హోరాకాలంలోకి రారు. ఈ ఏడు ఏడు హోరలుగా చెప్పబడతాయి. ఇందులో ఈ ఏడే మళ్ళీ మళ్ళీ తిరుగుతూ ఉంటాయి. ఉదాహరణకి ఆదివారం ఉందనుకోండి, ఆదివారం నాడు మొట్టమొదటి హోరలో సూర్యుడు ఉంటాడు. సూర్యుడితో కూరు కూడుకున్నటువంటి హోరాకాలంతో ఆ రోజు మొదట మొదలవుతుంది. కాబట్టి దాన్ని రవివారము, భానువారము, ఆదివారము అని పిలుస్తారు. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు కదా, ఇరవై నాలుగు హోరలు కదా ఉంటాయి. ఇప్పుడు వరుసగా మూడేళ్ళు ఇరవై ఒకటి ఇవే తిరుగుతాయి. మళ్ళీ సూర్యుడితో మొదలుపెట్టి సూర్యహోర మొదటి గంటలో అయిపోతుంది. అయిపోగానే దాని పక్కనే శుక్రహోర వస్తుంది, రెండో గంట అయిపోతుంది. శుక్రహోర అయిపోగానే బుధహోర వస్తుంది, మూడో గంట అయిపోతుంది. చంద్రహోర వస్తుంది, నాలుగవ గంట అయిపోతుంది. శనిహోర వస్తుంది, ఐదవ గంట అయిపోతుంది. ఆరవ గంట దగ్గరికి వచ్చేటప్పటికి గురుహోర వస్తుంది, అయిపోతుంది. ఏడవ హోర దగ్గరికి వచ్చేటప్పటికి కుజహోర వస్తుంది, ఏడవ గంట అయిపోతుంది. ఇప్పుడు ఏడు గంటలు అయిపోయాక ఎనిమిదో గంట మొదలవుతుంది. మొదలైనప్పుడు మళ్ళీ ఏ హోర రావాలి? మళ్ళీ మొదటి హోర వస్తుంది, అంటే సూర్యహోర వస్తుంది. మళ్ళీ ఇలా వరుస క్రమంలో తిరుగుతాయి. ఇప్పుడు మూడేళ్ళు ఇరవై ఒకటి అయిపోయాయి. అప్పుడు ఇరవై రెండో హోర ఏది? సూర్యహోర. ఇరవై మూడో హోర శుక్రహోర, ఇరవై నాలుగవ హోర బుధహోర, ఇరవై ఐదో హోర చంద్రహోర. అంటే ఇరవై నాలుగు హోరలు ఆదివారం అయిపోయాయి. ఇరవై ఐదో హోర అంటే రెండో రోజు మొట్టమొదట ప్రారంభకాలానికి ఏ హోర ఉంది? చంద్రహోర ఉంది.
చంద్రుడికి సోముడని పేరు, అందుకని చంద్రహోరతో మొదలవుతోంది కాబట్టి సోమవారం అని వస్తుంది పేరు. ఇప్పుడు మళ్ళీ అలా తిరిగే అనుకోండి హోరలు, మళ్ళీ తిరిగేటప్పటికీ మళ్ళీ ఇరవై నాలుగు గంటలు అయిపోయి మళ్ళీ మర్నాడు ఉదయం ప్రారంభం గంటకి ఆ హోర దగ్గరికి వచ్చేటప్పటికి కుజహోర వస్తుంది. అప్పుడు మంగళవారం అని పిలుస్తారు. కుజహోరతో ప్రారంభం అవుతుంది. అలా ఆదివారం నాడు రవిహోర, సోమవారం నాడు చంద్రహోర, మంగళవారం నాడు కుజహోర, బుధవారం నాడు బుధహోర, గురువారం నాడు గురుహోర, శుక్రవారం నాడు శుక్రహోర, శనివారం నాడు శనిహోర. ఈ ఏడు రోజుల యొక్క ప్రారంభ కాలమునందు మొదటి హోరలో ఆయా హోరలతో ప్రారంభం అవుతాయి. ప్రారంభం అవుతాయి కాబట్టి ఆ వారాలకి కూడా అవే పేర్లు వస్తాయి. ఇప్పుడు లెక్క కట్టుకున్నప్పుడు ఏం చేస్తారంటే, మీరు ఇప్పుడు ఈ సమయంలో ఏం చెయ్యాలి అనుకున్నారనుకోండి, పంచాంగం పక్కన లేనప్పుడు ఏం చేస్తారంటే ఏ హోరాకాలం నడుస్తోందో లెక్క కట్టుకుంటారు. ఆ హోరలకి సంబంధించి, ఆ గ్రహాలకి సంబంధించి కొంత జ్ఞానం ఉండాలి. అందుకే ఆ జ్ఞానం ఉందనుకోండి, ఇప్పుడు నేను ఒక పని సంకల్పం చేస్తే ఆ పని ఈ హోరలో చెయ్యవచ్చా ఆలోచిస్తారు. ఏదో ఇప్పుడు ఒక ప్రత్యేకమైన హోర నడుస్తోందనుకోండి, ఆ హోరలో ఆ పని చెయ్యవచ్చా అంటే వద్దు, ఆ హోరకి ఆ పనికి మంచిది కాదు, అది ఫలవంతం కాదంటే ఆ హోర వదిలేస్తారు. వదిలి తరువాతి హోర వరకు ఎదురు చూస్తారు, ఎదురు చూసి పెడతారు. కాబట్టి హోర అనేటటువంటిది అత్యంత ప్రధానం జ్యోతిష శాస్త్రంలో. ఆ హోరలతో ప్రారంభమైనటువంటివి కాబట్టి వారములు అని పేరు. ఈ వారములు ఆ హోరల యొక్క ప్రారంభంతో కలిసి ఆ పేర్ల మీద పిలవబడుతూ ఏడు రోజులుగా వస్తాయి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను.